నెల్లూరు జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ శనేశ్వర స్వామి క్షేత్రంలో 10వ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, ఉదయం తైలాభిషేకం, పితృతర్పణాలు, కుష్మాండ దిష్టి, అనంతరం శనేశ్వర స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును. మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును. కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ సేవకులు.
నెల్లూరు జిల్లాలో తాజా రాజకీయాలపై NLR news ground report. Nellore జిల్లాలో రాజకీయ పరిణామాలు రోజు రోజుకు మారుతున్నాయి. నెల్లూరు జిల్లా వైసీపీ అభ్యర్థిగా ప్రకటించిన విజయసాయి రెడ్డిని తొలిసారిగా నెల్లూరు జిల్లాలో వైసీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. నెల్లూరు జిల్లాతో పాటు కూడా జిల్లా వ్యాప్తంగా కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు వేలాది మంది వైసీపీ కార్యకర్తల నాయకులు విజయసాయి రెడ్డికి ఘన స్వాగతం పలికారు. అయ్యప్పగుడి సెంటర్ నుంచి Atmakur bus stand, Atmakur bus stand నుంచి క్యాంప్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ సాగింది. ఆత్మకూరు బస్టాండ్ వద్ద ఒక సైడ్ వచ్చేసి మూడా చైర్మన్ ముక్కా గోకర్ణ, మరో సైడ్ వచ్చేసి అనిల్ కుమార్ యాదవ్ పోటాపోటీగా విజయసాయి రెడ్డికి ఘన స్వాగతం పలికిన పరిస్థితి కూడా చూసాం. ఏదైనా గతంలో కూడా మనం ఎన్నడూ లేని విధంగా ఒక నాయకుడు ఎవరైనా వచ్చినప్పుడు పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా స్వాగతం పలికి ఆనవాయితీ ఉంది. అదేం లేకుండా నెల్లూరు జిల్లాలో కూడా ఎవరికి వాళ్ళు అయినట్టుగా పరిస్థితి కూడా ఉంది. అదే కోళ్ళు కూడా సర్వేపల్లి నియోజకవర్గం సంబంధించిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా రాని పరిస్థితి. అలాగే కొంతమంది ఏదైతే వైసీపీలో వర్గ విభేదాలు కూడా ఉన్నట్టుగా కనిపించాయి. అలా నుంచి కూడా అయ్యప్పగుడి సెంటర్ నుంచి కూడా దాదాపు ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఆత్మకూరు బస్టాండ్ వరకు కూడా అన్ని కూడా రోడ్లన్నీ కూడా బ్లాక్ చేయడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలు నాయకులు కూడా విజయసాయి రెడ్డికి స్వాగతం పలికేందుకు పోటీ పడిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కార్యాలయం ప్రారంభించిన అనంతరం కూడా మీడియాతో మాట్లాడడం కూడా జరిగింది. నెల్లూరు జిల్లా అంటే నా సొంత జిల్లా నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాకి ఏదైనా చేయాలనే ఆశ కూడా ఉంది. కానీ గతంలో కూడా రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు కూడా నేను ఆ నెల్లూరు జిల్లాకు ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాను. గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా విమానాశ్రయాన్ని కూడా శంకుస్థాపన చేసిన పరిస్థితి ఉంది. కానీ మళ్ళీ విమానాశ్రయం నెల్లూరుకు వచ్చేదాన్ని కూడా కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. రూరల్ నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. పాల్గొన్న సమయంలో కూడా కొంత ఏదైనా ఒక గతంలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు కూడా అతను వీరుడు సూర్యుడు అని పొగిడిన అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద కూడా తీవ్ర విమర్శలు చేసిన పరిస్థితి కూడా ఈ రోజు చూసాం. అదేవిధంగా పార్టీలో ఉంటే ఒక విధంగా, పార్టీ నుంచి బయటకు పోతే విధంగా అనే విధంగా కూడా ఈ వైసీపీ నాయకులు తీరు కూడా ఉన్నట్టు కూడా కనిపించింది. అదే సమయంలో సభ్యులు ఉన్నప్పుడు కూడా వైసీపీ పార్టీని నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు గెలిపించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అతను కేవలం అతని డబ్బు మదంతో కూడా డబ్బు మదంతోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పెట్టరవుతున్నారు. కానీ ఆ పెట్టలేదాన్ని కూడా రేపు ఏదైతే ఎన్నికల్లో కూడా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా ఓడించాల్సిన పరిస్థితి కూడా ఉందని కూడా అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. అదేవిధంగా కార్యకర్తల సమావేశంలో కూడా అటు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇటు విజయసాయి రెడ్డి కూడా తీవ్ర విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. అటు కేవలం నెల్లూరు రూరల్లో గతంలో ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా గత ఒకసారి ఎమ్మెల్యేగా ఒకసారి అధికారం వచ్చినప్పుడు కూడా దాదాపు 3 సంవత్సరాలు కూడా కోట్ల రూపాయలు సంపాదించి ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అన్యాయం చేసిపోయినట్టుగా అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పడం కూడా చూసాం. అదేవిధంగా గతంలో ఏదైనా కార్యకర్తల సమావేశం జరిగినప్పుడు కూడా ఏదైతే బూత్ లెవెల్కి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన వాటిని గురించి మాట్లాడు. కానీ కేవలం కార్యకర్తల సమావేశం అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా విమర్శలకి అనిల్ కుమార్ యాదవ్ ఎక్కువ చూపించినట్టు కూడా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా అటు ముక్కాల ద్వారకానాథ్ ఏదైతే ఆత్మకూరు బస్ స్టాండ్ వద్ద విజయసాయి రెడ్డికి స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేశారో పక్కనే అనిల్ కుమార్ యాదవ్ కూడా ఏర్పాటు చేశారు. అంటే అటు నోడా చైర్మన్ ఉన్న ముక్కాల ద్వారకానాథ్ ఇటు సిటీ ఎమ్మెల్యే అయిన అనిల్ కుమార్ యాదవ్ ఒక్కరు ఎవరికి ఎవరు కూడా కొట్టుబాని పరిస్థితి కూడా స్పష్టంగా కనిపించింది. అదే క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్ ఉందో ఆ క్యాంప్ ఆఫీస్ ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి క్యాంప్ ఆఫీస్ బయలుదేరినప్పుడు కూడా ముక్కాల ద్వారకానాథ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అనిల్ కుమార్ యాదవ్ ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి క్యాంప్ ఆఫీస్కి వచ్చి అక్కడ ప్రారంభోత్సవంలో పాల్గొన్న పరిస్థితి. అంటే ఏదైతే కార్యకర్తల్లో కూడా అయోమయమైన పరిస్థితి ఉంది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఏదైతే మైనార్టీ అభ్యర్థులు ప్రకటించారో అప్పటి నుంచి కూడా ఒక వర్గం కూడా చాలా అసంతృప్తి ఉన్న పరిస్థితి కూడా స్పష్టంగా కూడా ఈరోజు కనిపించింది. అదేవిధంగా రానున్న రోజుల్లో నెల్లూరు సిటీ రూరల్లో ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వేచి చేయాల్సింది. NLR news cameraman రూప్ కుమార్తో NLR news చిన్న నెల్లూరు.